మెగాస్టార్ చిరంజీవి మూవీలో ముగ్గురు హీరోలు కనిపించబోతున్నారు. కానీ అది మల్టీ స్టారర్ మూవీ కాదట. నరసింహం బాలయ్య మూవీలో మరో టాప్ హీరో దర్శనమివ్వబోతున్నాడు. కానీ అది కూడా మల్టీ స్టారర్ కాదని అంటున్నారు. ఇలా టాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు జరగబోతున్న చిత్ర విచిత్రాలు మీకోసం. హయ్యలుక్.
Megastar Chiranjeevi movie Godfather patch work ని పూర్తి చేసే పనిలో ఉంది ఫిల్మ్ టీమ్. ఇక బాబీ మేకింగ్ లో చిరు చేస్తున్న వాల్తేరు వీరయ్య మూవీలో విలన్ గా తమిళ హీరో మాధవన్ నటిస్తున్నాడట. రవితేజ గెస్ట్ రోల్ చేసే ఈ ప్రాజెక్టులో మాధవన్ విలన్ అనే విషయాన్ని జులై ఫిఫ్టీన్త్ న అనౌన్స్ చేయబోతుందట film team. Victory Venkatesh present Salman Khan మూవీలో గెస్ట్ రోల్ వేస్తున్నాడు. పూజా హెగ్డే బ్రదర్ గా కనిపించబోతున్నాడు. కభీ ఈద్ కభీ దివాలీలో సల్మాన్ ఫ్రెండ్ గా వెంకీ కనిపించబోతున్నాడు. అలానే బాలయ్య మూవీలో కూడా గెస్ట్ రోల్ వేయబోతున్నాడు వెంకీ. అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేయబోయే సినిమాలో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్ వేయబోతున్నాడట. ఇందులో వెంకీ, బాలయ్య ఇద్దరూ గ్లాస్ మేట్స్ గా కనిపిస్తారని ప్రచారం జరుగుతోంది. Bollywood star hero Shahrukh Jawan shooting లో జాయిన్ కాబోతోంది నయనతార. ఈ సినిమా ఫస్ట్ స్కెడ్యూల్ నలభై ఐదు రోజులు ప్లాన్ చేసింది film team. Present action scenes తెరకెక్కుతున్నాయి. విఘ్నేష్ శివన్, నయనతార ఇద్దరు హనీమూన్ నుంచి రిటర్న్ అయ్యారు. బుధవారం నుంచి నయనతార జవాన్ షూటింగ్ లో జాయిన్ కాబోతోంది. వరుస రెండు స్కెడ్యూల్స్ తో తన పార్ట్ షూటింగ్ పూర్తి కాబోతోంది.